వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారిని మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ మాదిగ గారు విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా మాదిగ మరియు మాదిగ ఉపకులాల కోసం నిరంతరం ఉద్యమాలు చేస్తున్నటువంటి మాదిగల మహాత్ముడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ మొన్న 1వ తారీఖు ఆగస్టు 1వ తారీఖు.
ఎస్సీ రిజర్వేషన్ అనేది మాదిగ ఉపకులాలకు సంబంధించిన విషయం కాబట్టి దీర్ఘకాలికంగా మరి 30 సంవత్సరాల నాటి నుండి ఇప్పటి వరకు నేటి వరకు మన సుప్రీంకోర్టు తీర్మానం దాకా వేచి ఉన్నాం, అలుపెరగని పోరాటం చేసినాం. మందకృష్ణ మాదిగ అంటే ఒక జాతి ప్రయోజనాల కోసమే మాట్లాడే వ్యక్తి కాదు, మానవ జాతి అన్ని కులాలకు, సబ్బండ జాతులకు, మరి సబ్బండ వర్గాలకు మాట్లాడే వ్యక్తి కాబట్టి మరి నిన్న ఇయ్యాల మైబాద్ పట్టణం నుంచి రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు, మాల మహానాడుకు రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు నిన్న ఏదో మొన్న ఏదో కమిటీ వేసుకుంటాట, మరి ఆ పిల్లి సుధాకర్కు జాగ్రత్త అని చెప్తా ఉన్నా, నాలుక జారొద్దు. మరి ఇక్కడ మైబాద్ పట్టణంలో మరి మేము ఉన్నాం, MRPS తరఫున మేము దీర్ఘకాలిక పోరాటం చేస్తా ఉన్నాం. ఒక్కరోజు రెండు రోజులు చిన్న చిన్న మీటింగులు పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టే వ్యక్తులం కాదు కృష్ణమాదిగ జనం అనేది. కృష్ణమాదిగ అనేది బలం, మరి ఆ బలాన్ని మీరు అర్థం చేసుకుంటలేరు. మరి మాల మహానాడుకు సంబంధించిన జాతీయ అధ్యక్షులు ఉన్నారు, అధ్యక్షుడు దయాకర్ గారు, అటువంటి పెద్దోళ్ళని, మరి చెన్నై గారు ఉన్నారు, ఇటువంటి పెద్దోళ్ళని ఆలోచించినాకనే నాలుక జారడం మరి నువ్వు ఇది నీకు చాలా తప్పుగా భావించుకొని నువ్వు నైతికంగా సారీ చెప్పాలి. మరి మీ జాతిని మొత్తాన్ని కూడా మేము తిడతలేము. అక్కడక్కడ నీలాంటి వాళ్ళు కొత్తగా అధ్యక్షుడైనందుకే నేను ఏదో ఒకటి చేయకపోతే నువ్వు మనుషులలో మా జాతిలో ఇలువ ఉండదనే నేపథ్యంతోనే నువ్వు అంటున్నావు. కానీ నువ్వు కూడా ఆత్మ విమర్శన చేసుకోవాలి. మరి నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా? నీది నక్క పరిస్థితి, నాగలోకం పరిస్థితి కృష్ణమాదిగా. మరి నీకు ఆ వ్యత్యాస భాష నువ్వు మాట్లాడడం బాగుండదు. ఇంకోసారి జరిగితే మైబాద్ పట్టణంలో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మాత్రం మేము ఖచ్చితంగా బేషరతుగా మహబూబాద్ అంబేద్కర్ దగ్గర అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, కృష్ణమాదిగని ఒక్క మాట అన్నా మేము ఊకునేదే లేదు. అది గల్లీలో ఉన్నా మరి సెంటర్లో ఉన్నా మా ప్రతాపం ఏందో చూపిస్తాం. కాబట్టి మీరిప్పుడు ఇన్నేళ్ల కానుండి మరి మన స్వతంత్రం వచ్చిన కాడ నుంచి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు ఇన్నేళ్ల కాంచి మీరు తింటారు. మేమన్నా అడిగినామా? మిమ్మల్ని అడగలే. ఏమనుంటే లీగల్గా కోర్టు ద్వారా పోదామనే కోర్టు తీర్మానంతోనే మేము ఉన్నాం. కాబట్టి మరి తినమరిగిన కోడి ఇల్లెక్కి కూర్చున్నట్టు మరి అది ఎట్లయితే మీకు ఎడవైపోతుందో మీరు తినమరిగిరు కాబట్టి మీకు అర్థం కావట్లేదు. మేము జాతిలో ఉండబడిన 59 కులాలకు సమాన హక్కు కావాలంటున్నాం. మేమెంతో మాకంత అనే దాని మీద జనాభా ప్రతిపాదన ప్రకారమే పంచవర్ణం కానీ మేము ఒకరిది ఇంకొకరిది ఇంకొకరిది గుంజుకొని మేము ఉద్యోగాలు రాజకీయంగా నిలబడే ఆలోచన కృష్ణమాదిగ ఆర్గనైజర్నే లేదా. అది వీళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం కాబట్టి మహిబాద్ పట్టణం నుంచి మీకు చెప్తా ఉన్నాం. ఇక్కడ పిల్లి సుధాకరే కాదు, ఇంకెవరైనా మాట్లాడినా కానీ సుష్మా జాగ్రత్త, మీకు ఖచ్చితంగా MRPS నుంచి మీకు పరిణామం జరుగుతుంది. దానికి తర్వాత మీ జాతీయ నాయకులకు చెప్పుకోవాల్సి వస్తుంది. వాళ్ళని ఆలోచించినాకనే మీరు మాట జారాలే, అంతవరకు ఏ మాట జారే అవసరం కూడా మీకు లేదని చెప్తూ నేను మహిబాద్ జిల్లా MSP జిల్లా అధ్యక్షుడు, నా పేరు పోలిపాక ఎల్లయ్య మాదిగ. ఒరిజినలే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ.